Sree TV ప్రేక్షకులకు నమస్కారం. గత 15 రోజులుగా ప్రపంచవ్యాప్తంగా హిందువులు తిరుమల లడ్డూ ప్రసాదాల్లో జరిగిన కల్తీ మరియు కలుషితం గురించి ఎంత ఆందోళన చెందుతున్నారో మనందరికీ తెలిసిందే. వారి కోసం మరీ ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని కోసం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత దీక్ష చేపట్టి ఎంతో నిష్ఠగా పూజలు చేస్తున్నారు. వారికి సంఘీభావంగా ఈరోజు పీలేరు నియోజకవర్గంలోని తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉమ్మడి గోవిందమాల ధారణ జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కూటమి నాయకులు, యువత, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ముస్లిం నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ బాధితుల పక్షాన పోరాడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా లడ్డూ ప్రసాదంలో జరిగిన కలుషితం వల్ల కొన్ని కోట్ల మంది బాధపడుతున్నారు. వారి తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా పోరాడతారు. అక్టోబర్ 3వ తేదీ తిరుపతిలో జరగబోయే వారాహి సభలో జగన్ రెడ్డిని పాతాళ లోకం కింద ఇంకా ఏదైనా లోకం ఉంటే ఆ లోకానికి తొక్కేస్తారు. కావున ఆ సభకు పీలేరు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కోరడం జరిగింది. మా ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపిన ముస్లిం సోదరులు అస్లాం, మున్నా, గౌస్, ఆసిఫ్ మరియు పీర్ బాషా గార్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రామాంజులు, భరత్ జనసేన నుండి కల్పరవి, మోహన్, పవన్, బండి రెడ్డప్ప, ప్రభాకర్, పి రెడ్డప్ప, శ్రీనివాస్, వెంకీ, పవన్ కళ్యాణ్, నవీన్, నాగా మణికంఠ, కిరణ్, రవి, భాస్కర్ మరియు తదితరులు పాల్గొన్నారు.